హలో అండి, అందరూ బాగున్నారా? నేను మీ గోదావరి అబ్బాయి ప్రిన్స్ రమేష్. ముందుగా మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. వీడియో పెట్టి చాలా రోజులు అవుతుంది కదా, సో ఈరోజు మా ఊర్లో అంటే మా దేవరపల్లి గ్రామంలో జరిగిన శ్రీరామనవమి కళ్యాణము అలాగే దానికి సంబంధించిన కొంత వీడియో అనేది నేను తీసానండి. అది మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ వీడియో అనేది పూర్తిగా చివరి వరకు చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీకేమనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
దైవబలం తదేవ లక్ష్మీపతే తే త్రిజగం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిర్భవానీ తన్భతన్భవ. స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం ప్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం తేషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనో హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ తేషామిందేవరశ్యామో హృదయస్థో జనార్దన. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆయ తేజసభ్యాసభాసనః తాని ప్రియావతః కురు సర్వమాయుర్వాసవాన్ సర్వే దేవేశాంతరార్థం వాహనాధికం యాగశాలామాలయం చ శుద్ధికార్థం తదాతునా ఉత్సవార్థం ప్రభాం చైవాకారిష్యామి వైహరే. అనుజ్ఞాం దేహి మే దేవా శరణాగతవత్సల. ఓం నమో భగవతే వాసుదేవాయ. పెద్దవారు దంపతి సమేతంగా ఉన్నవారు ముందుగా వచ్చి, విడివిడిగా ఉన్నవారు తరువాత వచ్చి దంపతుల మీద అక్షతలు వేసి ఆశీర్వదించండి. అయం భగవాన్ వేదం చేయండి స్వామి.
జై శ్రీరామ్. ప్రసాదం ఇక్కడ ఏంటి పని? ఇదిగో. మిగతా వస్త్రాలు కూడా చెప్పు, బలరామ గారు చెప్పు, అప్పచెప్పి.
భక్తులకు మనం చేస్తున్నాను. గుళ్ళో చెప్పాలి సరోజిని గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వీర్రాజు అనగా నాని శ్రీమతి పద్మావతి దంపతులు, శ్రీ ఓరుగంటి లక్ష్మీపతిరాజు గారు శ్రీమతి సీతామహాలక్ష్మి దంపతులు మరియు వారి కుమారుడు రమేష్ రాజు ఆర్మీ ఆఫీసర్ శ్రీమతి ఐశ్వర్య దంపతులు, శ్రీ కొండా సాయి రామకృష్ణ గారు భార్య సాంప్రదాయ లక్ష్మి గారి దంపతులు, శ్రీ కల్లూరి అప్పారావు గారి జ్ఞాపకార్థం వారి భార్య వారి కుమారులు వారి కోడళ్ళు, శ్రీ బాలాజీ నాని శ్రీ రామరాజు గారు శ్రీమతి దేవి దంపతులు, శ్రీ సరగశెట్టి నారాయణ దంపతులు వారి కుమారుడు దేవుడు బాబీ గారు, సూర్యమ్మ గారు శ్రీమతి అనంతలక్ష్మి గారి దంపతులు, ఊరేగింపుగా ప్రసాదం దాతలు, అలాగే దాతలందరికీ పేరు పేరున శ్రీ శ్రీ కోదండరామాలయం ఆలయ ప్రాంగణంలో అందరూ కూడా పాలు పంచుకోండి, పాలు మాట్లాడి ప్రసాదం తీసుకోండి.
శ్రీరామనవమి స్పెషల్ ఏంటో తెలుసా అండి? అదేనండి, పానకాల ఘట్టం వచ్చేసింది అనమాట. సో మీ అందరికీ కూడా గుర్తుండే ఉంటుంది, చిన్నప్పుడు మనం కూడా ఏ క్యానో బాటిల్ అనో పెట్టుకుని మనం లైన్లో నిలబడి పానకం తీసుకెళ్లే వాళ్ళం ఇంటికి. సో ఇప్పుడు కూడా కొంతమంది తీసుకెళ్తున్నారు. నేను కూడా ఇందాక ఒక బాటిల్ అనేది తెచ్చుకున్నాను అనమాట. సో మళ్ళీ మన చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చినాయి అనమాట. దేవుడి దగ్గర పానకం తీసుకెళ్ళి మళ్ళీ మనం ఇంటి దగ్గర చేసుకున్న దాంట్లో కలుపుకొని తాగేవాళ్ళం. సో ఇక్కడ పానకాలు అనేది పోస్తూ ఉన్నారనమాట. అలాగే ప్రసాదాలు కూడా పంచిపెడుతూ ఉన్నారు. సో ఎంతమందికి పానకం అంటే ఇష్టమో ఇలా ఎవరైతే తీసుకెళ్లారో కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. ఒక రకంగా చెప్పాలంటే పానకం కూడా కొంచెం హెల్తీ డ్రింక్ అని చెప్పొచ్చు. హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే దాంట్లో బెల్లంతో పాటు మిరియాలు కూడా వేస్తారు కదా. సో మిరియాలు అనేది మనం ఎప్పుడైనా హెల్త్ కొంచెం డల్గా అనిపించినప్పుడు, డైజెషన్ కానప్పుడు మనకి జీలకర్ర కానీ లేదంటే మిరియాలు కానీ పౌడర్ చేసి దాన్ని కషాయం కింద తాగమనే వాళ్ళు చిన్నప్పుడు. సో ఇదేంటంటే రెగ్యులర్గా ఇప్పుడు మనం ఇలా డ్రింక్ లాగా తాగుతున్నాం కాబట్టి కొంచెం బాగుంటుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you so much friends. మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
హాయ్ అండి, నేను మీ జెమిని సురేష్. ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do subscribe Prince Ramesh channel. All the best.